భారతదేశం మొత్తం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ప్రపంచ కప్ ఆటగాళ్ల జాబితాను BCCI విడుదల చేసింది. ఇంగ్లాండ్లో జరిగే World Cup కోసం పదిహేను మంది ఆటగాళ్లను ఎంఎస్కే ప్రసాద్ నేతృత్వంలోని సీనియర్ సెలక్షన్ కమిటీ సోమవారం ఖరారు చేసింది. అయితే ఈసారి ప్రపంచ కప్ లో ఎవరూ కూడా ఊహించని విధంగా జట్టులో ఉంటారు అనుకున్న ఆటగాళ్లకు ఈసారి చోటు లభించకపోగా జట్టులో ఉండరు అనుకున్న ఆటగాళ్లు కొత్తగా దర్శనమిస్తున్నారు. ప్రపంచ కప్ జట్టులో స్థానం దక్కించుకున్నారు. వీరిలో ఆల్రౌండర్ల స్థానంలో హార్దిక్ పాండ్యా, విజయ్ శంకర్లతో పాటు కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజా, చాహల్ కు చోటు లభించగా అంబటి రాయుడు, రిషబ్ పంత్లకు నిరాశ ఎదురైంది. ఐపీఎల్ సీజన్ ట్వెల్వ్ లో ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ వరుసగా ఓటమి పాలవుతున్న జట్టుకు నాయకత్వం వహిస్తున్న కోహ్లీనే ఈసారి ప్రపంచ కప్ కు కెప్టెన్ గా వ్యవహరిస్తున్నట్లు BCCI ప్రకటించింది. కోహ్లీ కెప్టెన్ గా జరగనున్న ఈ కప్ లో రోహిత్ శర్మ వైస్ కెప్టెన్ గా, శిఖర్ ధావన్, కేఎల్ రాహుల్, విజయ్ శంకర్, ఎంఎస్ ధోని, కేదార్ జాదవ్, దినేష్ కార్తీక్, చాహల్, కుల్దీప్, భువనేశ్వర్, బుమ్రా, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, మహ్మద్ షమీలతో కలిసి మొత్తం పదిహేను మంది సభ్యులు ఈసారి భారత్ తరపున పోటీ పడనున్నారు. నాలుగవ స్థానంలో ఆడతాడు అనుకున్న అంబటి రాయుడికి ఈసారి ప్రపంచ కప్ లో ఆడే అవకాశం లభించకపోవడంతో ఎన్నో ఆశలు పెట్టుకున్న రాయుడికి ఈసారి కూడా నిరాశ ఎదురైంది. దినేష్ కార్తీక్ స్థానంలో రిషబ్ పంత్ ని తీసుకుంటారు అని భావించినప్పటికీ చివరి నిమిషంలో ఎక్స్పీరియన్స్ కి పెద్దపీట వేయడంతో దినేష్ కార్తీక్ కే చోటు లభించింది. ప్రస్తుతం ఎంపిక చేసిన భారత జట్టుపై BCCI ప్రతినిధులు స్పందిస్తూ ప్రపంచ కప్ కోసం ప్రకటించిన జట్టు అత్యంత సమతూకమైందని, ఎంతో కాలం కృషి చేసి చాలా మంచి జట్టును ఎంపిక చేయడం జరిగిందని, ఎటువంటి పక్షపాతం వహించకుండా కేవలం ప్రదర్శన, నైపుణ్యం ఆధారంగా జట్టును ఎంపిక చేశామని BCCI చెబుతోంది. BCCI ప్రకటించిన ప్రపంచ కప్ జట్టు ఎలా ఉందని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.